జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో శ్రీరామభద్రుడు ప్రేమతో సుగ్రీవుడిని కౌగిలించుకున్నాడు. సుగ్రీవుడిని కూర్చో సుగ్రీవా అని అడిగాడు రామభద్రుడు. సుగ్రీవుడు నేల మీద కూర్చున్నాడు. రాముడు ఇలా అంటూ ఉన్నాడు సుగ్రీవుడితోని, సుగ్రీవా, నువ్వు వీరుడవు, వానరులందరికీ రాజువు నువ్వు. ఎప్పుడు ధర్మాచరణ చేయాలో ఆ సమయపాలన చేసేటటువంటి వాడే రాజు. ఎప్పుడు అర్థమును ఆర్జించాలో, ఎప్పుడు కామములను అనుభవించాలో ఆ సమయపాలన చేసేటటువంటి వాడే రాజు. సుగ్రీవా, ఎవడైతే ధర్మార్థములను విడిచి కేవలము సుఖాలనే అనుభవిస్తూ ఉంటాడో వాడు స వృక్షాగ్రే యథా సుప్తః పతితః ప్రతిబుధ్యతే. చెట్టు చివరి మీద పడుకున్నవాడు క్రింద పడ్డాక ఎట్లా మెలకువ వస్తుందో వాడికి, ఆ రకంగానే కేవల సుఖాలను అనుభవించేటటువంటి వాడికి కూడా కష్టాల్లో పడ్డాకనే మెలకువ వస్తుంది. సుగ్రీవా, నువ్వు రాజువి కనుక శత్రువులను వధించాలి, మిత్రులను సంపాదించుకోవాలి, ధర్మార్థకామములను యథాకాలముగా సేవిస్తూ ఉండాలి. అట్లాంటి వాడే ధర్మయుక్తుడైనటువంటి రాజు అవుతాడు అంటూ శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు సుగ్రీవుడితో అంటూ ఉన్నాడు, సుగ్రీవా, ఉద్యోగ సమయస్త్వేష ప్రాప్తః శత్రువినాశన. శరదృతువు వచ్చింది, యుద్ధ ప్రయత్నాలు చేయవలసినటువంటి సమయం వచ్చింది. అందుకని ఓ సుగ్రీవా, నీ మంత్రులతో సమావేశాలు ఏర్పాటు చెయ్యి అని రాముడు అనగానే సుగ్రీవుడిలా అంటూ ఉన్నాడు, రామా, నీ అనుగ్రహం వల్ల, లక్ష్మణుని అనుగ్రహం వల్ల ఈరోజు హాయిగా నేను కీర్తి సంపదలతో జీవించగలుగుతున్నాను. నీకు ప్రత్యుపకారము చేయనంత నీచుడను కాను నేను రామా. ఓ రామా, సకల వానరులందరినీ పిలిపించాను. దేవా గంధర్వ పుత్రాశ్చ వానరాః కామరూపిణః. దేవాంశతో గంధర్వ అంశతో పుట్టినటువంటి కామరూపులైన వానర ప్రముఖులందరూ కూడా వారి వారి సైన్యాలతో వస్తూ ఉన్నారు రామా. వారంతా దారిలో ఉన్నారు.
ఓ రామా, కొంతమందికి లక్ష సైన్యం ఉంది, కొంతమందికి కోట్ల సైన్యం ఉంది, కొంతమందికి వేల సైన్యం ఉంది. వారంతా వారి వారి సైన్యముతో వస్తూ ఉన్నారు. రామా, కొంతమందికి అర్బుద సంఖ్య సైన్యం అంటే పది కోట్ల సైన్యం ఉంది. ఇంకా కొంతమందికి ఖర్వ సంఖ్య సైన్యం అంటే వంద కోట్ల సైన్యం ఉంది. వారంతా కూడా వారి వారి సైన్యాలతో ఇక్కడికి వస్తూ ఉన్నారు. రాజా రామచంద్ర, కొంతమంది వానరులు మేరు పర్వతంలాగా ఉన్నారు. కొంతమంది వానరులు మందర పర్వతములాగా పెద్ద పెద్ద శరీరాలతో ఉన్నారు. వారందరూ వస్తున్నారు. వారు చాలా తేలికగా రావణుణ్ణి చంపి వాడి బంధువులను కూడా చంపి నీ సీతను తీసుకొని రాగలరయ్యా. వారంతా వస్తున్నారు ఇక్కడికి అని ఈ రకంగా సుగ్రీవుడు ఉత్సాహంగా విషయాలన్నీ చెప్పేసరికి శ్రీరామచంద్రుడు చూసి సుగ్రీవుడి మాటలు విని సుగ్రీవుడి ఉత్సాహాన్ని ప్రయత్నాలను వినేసరికి రాముడికి కూడా చాలా సంతోషం కలిగింది. ఆ సంతోషములో రామభద్రుడు వికసించిన నల్ల కలువలాగా మరింత అందంగా చూడముచ్చటగా కనిపిస్తూ ఉన్నాడు అందాల రామచంద్రుడు. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.